Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం కర్నూలు నుంచి తిరుపతికి వెళ్ళే మార్నింగ్ ఫస్ట్ బస్, అలాగే నైట్ ప్రయాణించే లాస్ట్ బస్సుల యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. కర్నూలు నుంచి తిరుపతికి first bus service number five double one eight two A P S R T C super luxury bus. ఈ బస్ ప్రతిరోజు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకైతే కర్నూలు బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. తెల్లవారుజామున ఐదు గంటలకైతే కర్నూలు నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా నంద్యాల, కడప మీదుగా తిరుపతికి అయితే చేరుకుంటుంది. ఈ బస్ తిరుపతికి మధ్యాహ్నం ఒంటి గంటకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ఎనిమిది గంటలు. ఈ బస్సు ప్రయాణించే దూరం మూడు వందల యాభై కిలోమీటర్లు. అలాగే ఈ బస్సు యొక్క టికెట్ ఫేర్ చూసుకుంటే మనకు ఆరు వందల నలభై రూపాయలు అయితే అవుతుంది. అలాగే కర్నూలు నుంచి తిరుపతికి నైట్ టైం లాస్ట్ బస్ వచ్చేసి పదకొండు గంటలకైతే అవైలబుల్గా ఉంటుంది. ఆ బస్సు యొక్క service number nine six five eight A P S R T C super luxury bus. ఈ బస్సు ప్రతిరోజు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకైతే కర్నూలు నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ తిరుపతికి ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు. బస్ ఫేర్ మనకు ఆరు వందల నలభై రూపాయలు అయితే అవుతుంది. అంటే ఈ బస్ని లాస్ట్ బస్ అని ఎందుకు చెప్పడం అయితే జరిగిందంటే, మనకు హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్ళే బస్సు ఒకటి ఉంది, అమరావతి ఏసీ సీటర్ బస్ అని. ఆ బస్ అయితే మిడ్ నైట్ ట్వెల్వ్ తర్వాత ఒకసారి లెవెన్ ఫిఫ్టీ ఫైవ్కి అలా వస్తు అలా అయితే వస్తూ ఉంటుంది. మనము కర్నూలులో పర్ఫెక్ట్ టైమింగ్స్ ఉన్న బస్సెస్నే లాస్ట్ బస్కి అయితే తీసుకుంటున్నాను. హైదరాబాద్ నుంచి వచ్చే బస్సు కొన్నిసార్లు ట్వెల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా అయితే అవుతుంది కాబట్టి అది లాస్ట్ బస్గా మనం కన్సిడర్ చేయడానికి అయితే లేదు. అందుకే నేను లెవెన్ థర్టీ లోపే ఉన్న బస్సుని అయితే లాస్ట్ బస్గా అయితే కన్సిడర్ అయితే చేసినాను. వీడియో వస్తే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. Thank you.